తరచుగా వినిపించే మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద దాడి జరగబోతుంది, పవన్ కళ్యాణ్కు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, చంపుతామని చెప్పేసి, అదేవిధంగా అసభ్యకరంగా మిసైల్ పెడుతున్నారు, అది ఇదని చాలా పెద్ద ఎత్తున చెప్తున్నారు. సో కాబట్టి కొన్ని టీవీ ఛానల్లో ఇంత పెద్ద ఎత్తున చెప్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం తర్వాత సీఎం అంతటి వాడు, అలాంటి వ్యక్తికి ఇలాంటి సెక్యూరిటీ లేకపోవడం ఏంటి? జనరల్గా అర్థం కావలేని పరిస్థితి. అసలు ఎవరో గుర్తులు తెలియని వ్యక్తి పవన్ కళ్యాణ్కు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు అన్న మాట జనరల్గా వింటేనే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆషామాషి అయిన వ్యక్తి కాదు. ఇప్పట్లో చెప్తుంది, చాలా బలంగా చెప్తున్న మాట ఏంటి, కేంద్రంలో అధికారంలో రావడానికి కూడా పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించాడని కూడా చాలా బలంగా చెప్తున్నారు. సో కాబట్టి దాన్ని దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ను కూడా బీజేపీ కూడా అధిష్టానం కూడా తన్ను ఇతర రాష్ట్రాలకు అక్కడ ఇక్కడ కూడా ప్రచారణ భాగంగా కూడా తిప్పుతుంది, ఇంత పెద్ద ఎత్తున తను ఉపయోగించుకుంటుంది. సో కాబట్టి అలాంటి వ్యక్తికి సెక్యూరిటీ సరిగ్గా లేకపోవడం ఏంటో అర్థం కాలేని పరిస్థితి. గతంలో కూడా మనం చూడడం జరిగింది, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఆంధ్రప్రదేశ్లో దాడి జరగడం, ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఏదైతే ఎయిర్పోర్ట్లో సంబంధించింది అక్కడ కేంద్ర ప్రభుత్వం బలగాలు ఉంటాయి. సో కాబట్టి అక్కడ ఒక వ్యక్తి పోయి తను తన్ను పొడవడానికి ప్రయత్నం, కోడికత్తితో తన మీదకి పొడవడానికి ప్రయత్నం చేయడం. సో ఇలాంటి అసలు ఏంటి, అక్కడ అక్కడ కూడా ఒక మాట వచ్చింది, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కావాలని ఇది చేయించుకున్నాడు, తన తనకు సంబంధించిన వ్యక్తి, తన కార్యకర్త అది అని గతంలో ట్రోల్ చేశాడు. ఆ తర్వాత విష తర్వాత విషయం. కానీ ఎయిర్పోర్ట్లకి కత్తి ఎలా వచ్చింది అనేది కదా మ్యాటరు. సో కాబట్టి ఇలాంటి పవన్ కళ్యాణ్కు మొట్టమొదటిగా ఈ కాళ్ళు ఎందుకు వస్తున్నాయి ఇలా తరచుగా? గతంలో కూడా ఈయన ప్రభుత్వంలో అధికారంలో లేనప్పుడు కూడా, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పాడు, నా మీద నాకు ప్రాణహాని ఉంది, చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పాడు. సో కాబట్టి గతంలో వేరు, కానీ ఇప్పుడు వస్తున్న వార్త అనేది చాలా తీవ్రమైన వార్త. ఇది జనరల్గా చాలా భయానకంగా, ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్రంలో డిప్యూటీ సీఎం అంటే అలాంటి వ్యక్తికి భరోసా లేనప్పుడు రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఎలాగుంటుంది భరోసా, ప్రభుత్వం మీద కావచ్చు, ఇక్కడ ఉంటున్న వ్యవస్థ మీద కావచ్చు. సో వచ్చేసి దీనికి సంబంధించి కొన్ని టీవీ ఛానళ్ళు తెగ ఊరద్దరు కొట్టేస్తున్నారు, దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ మీకు థ్రెట్ ఉంది థ్రెట్ ఉంది అది ఇది అని చెప్పేసి. సో కాబట్టి దీని గురించి కొంచెం చూసుకొని దానికి పవన్ కళ్యాణ్కు ఎలాంటి పరిస్థితుల్లో వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీని గురించి తెలుసుకోవడం పెద్ద పని కాదు అక్కడున్న వ్యవస్థలకు. సో కాబట్టి దీన్ని ఒక క్లారిటీగా ఇది చేసేసి ఇది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, తనకున్న బలాబలగాలు కావచ్చు, వాళ్ళు కూడా ఆందోళన చెందే విషయం ఇది డెఫినెట్గా వచ్చేసి.